అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఫిష్ ఫుడ్ అనేది ఎలా తయారు చేయాలో చెప్తాను అనమాట. అంటే చేపలకి మనం చేపలకైతే ఇప్పుడు ఫుడ్ అయితే తయారు చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే లైఫ్ ఫుడ్ అనేది అత్తమానం మనం వేసుకోలేము కదా, అస్తమానం తయారు చేయలేము. కాబట్టి నేను సొంతంగా తయారు చేసిన ఫుడ్ అయితే నేను చెప్తాను, నేను వాడేది, బయట నుంచి నేను చెప్పట్లేదు. ఇప్పుడు మామూలుగా నేను ఇప్పుడు మన లైఫ్ ఫుడ్ వేసి, ఉత్తి లైఫ్ ఫుడ్ వేసి పెంచిన మన గప్పీస్ చూసారా, ఒక వారంలో ఎంత సైజుకి అయితే ఇవి వచ్చేసినాయో మీరు చూడొచ్చు, ఎంత సైజు ఉన్నాయో. ఇంతకు ముందు అయితే చేప ఉందో లేదో నేను జూమ్ చేసి చూపించేవాడిని, ఇప్పుడు ఏం అక్కర్లేదు. చక్కగా సన్లైట్ తగులుతుంది కదా, కొంచెం కనబడుతున్నాయి బాగానే. నా ఏళ్ళ దగ్గర చూస్తే చూడండి అవి ఎంత పెద్దగా అయితే ఉన్నాయో. నా దగ్గర ఆర్టిమియా అనేది అయిపోయిందన్నమాట. ఇప్పుడు అంటే వాడుతూ ఉంటాం కదా తీసేటప్పుడు, ఇంకా కౌంట్ అనేది తగ్గిపోతుంది నా దగ్గర. అలా తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం వాటికి ఏ ఫీడ్ అయినా వేసుకోవాలంటే ఫస్ట్ 2 రోజులు మనం గుడ్డు సోన అయితే వేసుకోవాలి. అంటే ఎగ్ యోల్క్ ఉడకబెట్టింది మాత్రమే వేసుకోవాలన్నమాట. సపరేట్గా తీసి వాటికంటూ ఉడకబెట్టుకోండి, అంతేగాని మీరు కూరలో వాడిన దాన్ని అయితే వేసుకోకూడదు, చనిపోతే. వాటికంటూ సపరేట్గా ఉడకబెట్టుకొని, బయట వైట్ వేస్తూ ఉంటారు, చాలా తప్పు అది. అది వైట్ అనేది వేస్ట్ మాట. ఫిష్కి మాత్రం ప్రోటీన్ ఉండదు. లోపల ఎల్లో ఉంటుంది చూడండి, దాన్ని చిన్న ముక్క తీసి అలా ముంచితే చాలు, వచ్చి తింటాయి. మనం ఖచ్చితంగా ఈ ఫుడ్ అనేది స్టార్టింగ్ 2 రోజులు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం వేసే ఫుడ్ అనేది ఆ బేబీస్కి అలవాటు అవ్వాలంటే ఫస్ట్ ఇది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎగ్ యోల్క్ అనేది వాటర్లో వేయగానే చాలా స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ స్మెల్కి చాలా అట్రాక్ట్ అవుతాయి. చూడండి, నా దగ్గర ఇంతకు ముందు బేబీస్ కూడా ఉన్నాయి, వాటికి కూడా నేను ఎగ్ యోల్క్ వేసుకున్నాను, పెద్దవాటికి కూడా. ఇంకా నా దగ్గర ప్రెగ్నెంట్తో ఇంకో గప్పీ ఫీమేల్ ఉంది, దానికి కూడా వేసుకుంటున్నాను నేను. దీంట్లో నా మెయిల్స్ అయితే ఉంటాయి. దీంట్లో ఇదిగోండి నా ప్రెగ్నెంట్ ఫీమేల్, మనం పెట్టింది కదా పిల్లలు, మొన్న వీడియో చేశాను, ఆ ఫీమేల్ అన్నమాట ఇది. రెండో బ్యాచ్కి అయితే సిద్ధమైంది. ఇక్కడ మీరు చూసినట్టు చూడండి, ఇలా వేయగానే అప్పుడే తినడానికి వచ్చేసినాయి అన్నమాట. వాటికి ఇదంటే ఏంటో తెలియదు కదా, ఫస్ట్ టైం వేసాను, కొంచెంసేపు అయితే సెట్ అయ్యి తినేస్తాయన్నమాట. ఇలా 2 రోజుల తర్వాత మనం ఎగ్ యోక్ అనేది ఫీడ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఆ ఎగ్ యోక్ అయిపోయిన తర్వాత మన అత్తమాల ఎగ్ యోక్ అని వేసుకుంటే మన వాటర్ అనేది పాడైపోతూ ఉంటుంది అన్నమాట. మబ్బు అయిపోయి క్లౌడీ క్లౌడీ వాటర్ అయిపోయి మొత్తం నాశనం అయిపోతుంది అన్నమాట. అప్పుడు మనం వాటర్ చేంజ్ అనేది చేస్తే, వాటర్ చేంజ్ అనేది ఎక్కువ చేయడం వల్ల చనిపోతాయి.
కాబట్టి మనం 2 రోజులు మాత్రమే దాన్ని లైట్గా ఫీడ్ అయితే చేసుకోవాలి, ఒకసారే, రోజుకి ఒకసారే. ఎందుకంటే ఎగ్ యోక్ అనేది బేగా అరగదు. ఇంకా నేను ఇప్పుడు తర్వాత నుంచి మనం ఇంకో ఫుడ్ వేసుకోవాలన్నమాట, హోమ్ మేడ్ ఫుడ్. నేను ఎలా తయారు చేయాలో చెప్తాను, మీరు తయారు చేసుకోండి. నాకు చాలా మంచి రిజల్ట్స్ అయితే ఇచ్చింది నాకు ఇది. మనకైతే మునగాకు కావాలన్నమాట. మునక్కాడ చెట్టు ఉంటుంది కదా, దాని యొక్క రొబ్బ అయితే తీసుకోవాలన్నమాట. 2 రొబ్బలు తీసుకొని ప్రతి ఒక్క ఆకు కొమ్మ ఆకాకుని మామూలు కరివేపాకు చూడండి ఎలా ఒలిచేస్తామో అలా ఒలుచుకుని ఎండలో అయితే మనం దీన్ని శుభ్రం ఎండబెట్టుకోవచ్చు అన్నమాట. ఒక రోజంతా ఎండబెట్టుకోండి, రాత్రులు తీసేయండి. ఈ మునగాకు ఎందుకంటే మన ఫిష్ యొక్క బేబీ ఉంది కదా, అది కలరేషన్స్ అనేవి ఎక్కువ ఉండదు ఒకవేళ పెరిగిన కొన్ని కొన్నిసార్లు. అలాగే ఏమవుతుందంటే ఈ మునగాకు వేయడం వల్ల కలరేషన్స్ అనేవి చాలా బాగా పెంచుతుంది. ఆఖరికి అక్వేరియం షాప్లో ఉన్న వాళ్ళ దగ్గర కన్నా మీ దగ్గర ఉన్న కలర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయిపోతుంది. అలా మీరు ఒక్కొక్క ఆకు తీసి మనమైతే ఎండబెట్టుకోవచ్చు. అలాగా చూడండి, నేను ఆకైతే తర్వాత తీసానమాట. ప్రతి ఒక్క ఆకు సెపరేట్ చేసుకొని వేసుకున్నాను, ఎందుకంటే ఇది అయితే ఎండలేదన్నమాట, మళ్ళీ వీడియో చేయలేకపోయినది. మునగాకు అనేది మన ఫిష్ యొక్క కలరేషన్ ఇంకా ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెంచుతుంది అన్నమాట. కలరేషన్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా వెల్లుల్లిపాయ కూడా వాడాలి మనం. వెల్లుల్లిపాయ ఏం చేస్తుంది అంటే మన ఫిష్ యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా బూస్ట్ అయితే చేస్తుంది, చాలా మంచిది. ఈ వెల్లుల్లిపాయ అనేది మనం తయారు చేసిన ఫుడ్లో ఉండాలన్నమాట. ఎందుకంటే మన బేబీస్కి చిన్నవి కదా, డిజీజ్కి అయితే ఇట్టే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ డిజీజ్ అనేవి రాకుండా ఇమ్యూనిటీ పవర్ అనేది బూస్ట్ చేయడానికి ఈ వెల్లుల్లిపాయ అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా వాటిని ఎలా తయారు చేయాలంటే, మన మురింగా ఆకు ఉందని చెప్పాను కదా, మునగాకు, అది శుభ్రం ఎండిపోయినా కూడా పచ్చగానే ఉంటుంది అన్నమాట. ఇలాగా దీన్ని అయితే ఒక కప్పులో తీసుకోండి. ఇంకా కొంచెం ఫిష్ ఫుడ్ అనేది తీసుకోండి. ఇది 10 రూపాయలు ఉంటుంది అన్నమాట, బయట అమ్ముతారు. ఇంకా ఆశీర్వాద్ చపాతి గోధుమ ఉంటుంది కదా, గోధుమలో గింజలైనా తెచ్చుకోవచ్చు, లేకపోతే ఇలా గోధుమ పిండి అయినా తెచ్చుకోవచ్చు. ఇంకా వెల్లుల్లిపాయ, గోధుమ పిండి వేస్తున్నాం కదా అని చెప్పి ఏమనుకో భయపడకండి, మంచిది. గోధుమ అనేది రైతులు కూడా బాగా చేపల చెరువులో రైతులు వాడతారు. ఇంకా ఒక మిక్సీ తీసుకొని మురింగా ఆకు ఉంది కదా, దాన్ని పౌడర్లా కొట్టేసుకోవాలి మీరు. పౌడర్లాగా మొత్తం చేసి కొట్టుకున్న తర్వాత ఫిష్ ఫుడ్ అనేది వేసుకొని, ఇంకా వెల్లుల్లిపాయి, ఇంకా ఆశీర్వాద్ చపాతీ పిండి అన్నాను కదా, మంది గోధుమను నూక, అదైతే తీసుకుని మొత్తం మిక్సీ కొట్టుకుంటే మీకు ఇలా మిక్సర్ మళ్ళీ వస్తుంది. అలా వచ్చిన దాన్ని మీరు జల్లెడ పెడితే దాంట్లో ఉన్న చెత్త చెదారం అంత పైకి వస్తుంది అన్నమాట. అప్పుడు పౌడర్ చూడండి, ఇక్కడ పౌడర్ వచ్చింది. అలా పౌడర్ వచ్చిన తర్వాత దాంట్లో ఇంకో 3 స్పూన్లు గోధుమ పిండి అయితే మీరు వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని ఓ 2 రోజులు నిల్వ ఉంచితే మనకైతే ఇలాగా రెడీ అయిపోతుంది అన్నమాట. మంచి ఫుడ్ మాట ఇది, చాలా హై ప్రోటీన్ ఉంటుంది.
మన ఫిష్ బేబీస్ అనేవి చాలా అంటే చాలా స్పీడ్ గ్రో అవుతాయి. నా దగ్గర బ్యాచ్ ఉందన్నమాట. నా దగ్గర ఇప్పుడు మీకు వీడియో చేస్తాను చూడండి, అది సెకండ్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ తిని నెల రోజుల్లోనే చాలా స్పీడ్గా గ్రో అయిపోయి కలరేషన్స్ అనేవి చాలా బాగా వచ్చినాయి. మీకు చూపిస్తాను వాటిని. అవి ఎంత బాగా కలరేషన్ వచ్చినాయి అంటే నేనే నమ్మలేకపోయాను. ఇప్పుడు మనం వాటర్ అనేది వీటి ఎలా ఫీడ్ అయితే చేసుకోవాలంటే, వాటర్ తీసుకొని మామూలు చూడండి మనం చపాతీ పిండి ఉండలు ఎలా కడతామో అలాగా ఈ ఫిష్ ఫుడ్ అనేది కొంచెం తీసుకొని దాంట్లో ఒక డ్రాప్ వేసుకొని చపాతీ పిండి కలుపుతాం చూడండి ఉండల కింద, అలా అయితే మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ టైం అయితే మీకు రాదు, అలా కలిపే కొద్దీ మీకు వచ్చేస్తుంది. వాటర్ డ్రాప్ వేసుకున్న వాటర్ డ్రాప్ మీద ఆ పిండి అనేది వేసి అలా నొక్కుతూ ఉండండి, ఉండ అనేది మెల్లగా ఫామ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది వేయడం వల్ల మన ఫిష్ అనేది చాలా బాగా తింటుంది అన్నమాట. మనం రోజుకు ఒకసారి వేసుకోవాలి దీన్ని, ఎందుకంటే గోధుమ ఉంటుంది కదా, అది కొంచెం స్పీడ్గా అయితే అరగదన్నమాట, డైజెస్టివ్ అనేది అవ్వదు ఏ ఫిష్కైనా. లిమిట్గానే దీన్ని అయితే ఫీడ్ చేసుకోవాలి. పౌడర్ కింద వేసేస్తానంటే అవ్వదండి. కొంతమంది పౌడర్ కింద వేయకుండా బద్దకించి ఇలాగా ఉండగానే వేయకుండా పౌడర్ వేసేస్తారు. ఆ పౌడర్ వేసారంటే అవి ఏం తినవు, వాటర్ అంతా చెత్త చెత్త అయిపోయి చనిపోతాయి. మీరు ఖచ్చితంగా ఉండ అనేది చెయ్యాలి. ఇలా ఉండ కింద చేసుకున్న తర్వాత ఆ ఉండ ఉంది కదా, ఆ ఉండని చూడండి నేను నొక్కినా కూడా ఇలా పగులు పగుళ్ళుగా వచ్చి రావాలన్నమాట. అటు గట్టిగా కాకుండా అటు లూజుగా కాకుండా మిడిల్లో అయితే ఉండాలి ఇది. అలా చేయడానికి ఎందుకు కారణం ఏంటంటే, ఇది అయితే నేను లోపలైతే వేసేయకూడదు. మీరు దాన్ని తీసుకొని ఇది పైన అయితే తేలదు అన్నమాట, కింద మునిగిపోద్ది. కింద చెత్త చెదారం ఉంటుంది కదా, చెత్త చెదారానికి అంటుకొని పాడైపోద్ది అన్నమాట. చూసుకోకుండా చేపలు అయిన తినేసినాయి అనుకోని చనిపోతాయి. కాబట్టి మీరు దీన్ని ఏం చేసుకోవాలంటే ఇలా చక్కగా మొత్తం ఉండలా చుట్టుకొని దాన్ని అయితే ఉండని తీసుకొని మన అక్వేరియం గ్లాస్ ఉంది కదా, లోపల నుంచి మాట, బయట నుంచి కాదు, మళ్ళీ లోపల వాటర్లోకి అయితే మనం దీన్ని ముంచుకోవాలి. ముంచుకొని ఒక ఏలుతో స్ప్రెస్ దాన్ని బాగా నొక్కండి. అప్పుడు నొక్కినట్టు నొక్కి వేలు అనేది వెనక్కి తీయకండి, తిప్పండి. ఇలా ఇటు తిప్పితే, ఇలా తిప్పి తీస్తేనే మీకు దానికి అంటుకొని ఉంటుంది, లేకపోతే మీ చేతికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు అంతే, ఇలాగే ఫీడ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద పడడం వల్ల మన ఫిష్కి కింద ఎదిగిన వ్యర్థాలు ఉంటాయి కదా, ఆ వ్యర్థాలు దానికి అంటుకుపోతాయన్నమాట. దానికి అంటుకుపోయి ఆ చెత్త తినేస్తాయి. ఇప్పుడు చూడండి నా ఫస్ట్ బ్యాచ్ ఎలా తినేస్తుందో, ఒకదాని ఒకటి తోసుకుని మరి తినేస్తాయన్నమాట. ఇప్పుడు కెమెరా ఉండడం వల్ల కొంచెం ఇస్తే భయపడుతున్నాయి అవి. అది చిన్నవాటికే కదా, పెద్దవాటికి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది నా ఫస్ట్ బ్యాచ్ అన్నమాట. ఈ ఫుడ్డే నేను వేసాను, ఇంకేమీ కూడా వాడలేదు వాటికి. చూడండి అవి ఏ సైజుకి అయితే వెదిగిపోయాయో. నేనైతే సెపరేట్ అయితే చేసుకున్నాను.
ఎందుకు సెపరేట్ చేశానో దాని మీద మళ్ళీ సెపరేట్గా ఇంకో వీడియో అయితే చేస్తాను మీకు. ఈ ఫుడ్ అనేది వేయడం వల్ల చాలా మంచి ప్రోటీన్ అయితే దొరుకుతుంది. చూడండి, నెల రోజుల్లోని ఎంత సైజు పెరిగినాయో. పక్కన చూడండి, ఇక్కడ మీరు అడల్ట్ ఫీమేల్ ఉంది కదా, దాని పక్కన ఎంత ఉన్నాయో చూసారా? ఒక నెలకే అంత చేంజ్ వచ్చింది. ఇవన్నీ ఫీమేల్స్ మాట దీంట్లో. ఇదిగోండి మా బేబీస్ అయితే చూడండి తింటున్నాయి, అక్కడే తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ టైం కదా, వీటికైతే తెలియదు. ఇది ఒక్క బేబీ అనేది ఒకసారైనా కొరికి తిన్నదంటే తినేస్తాయి. కింద చూసారా ఫంగస్ లాగా ఉంది, ఆ ఫంగస్లో పడిందంటే ఇది పోద్ది. కాబట్టి మనం పైన అతికించుకోవాలి. ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈ వీడియో. నేను చెప్పినట్టుగా మీరు ఫుడ్ అనేది తయారు చేసుకుని ఖచ్చితంగా వెయ్యాలన్నమాట. ఇంకా వాటి మీద అయిపోయింది కదా, ఇంకా నేను చేపల మీద పొడి చేసేస్తానంటే ఇంకా అవి గ్రో అయితే అవ్వవు. మొత్తానికి గ్రో అవ్వాలంటే మీరు ఈ ఫుడ్ అయితే తయారు చేసుకోవచ్చు. మీరు నేను చెప్పాను కదా ఫుడ్ అనేది బయట నుంచి మార్కెట్ నుంచి ఫ్రై ఫుడ్ అని ఒకటి ఉంటుంది. అవి అయితే పని చేస్తే లేదో నాకు తెలియదు, నేను వాడినా నాకు పెద్ద సక్సెస్ అయితే అవ్వలేదు. అందుకే నేను నా సొంతంగా నేను అంటూ ఫిష్ ఫుడ్ అనేది తయారు చేసుకోవడం మొదలెట్టానమాట. ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈ వీడియో మీకు. ఇంకా మీరు వీటిని ఆ పిండి అనేది అయిపోయేంత వరకు మీరైతే ఫీడ్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు చేపల మేత ఉంటుంది కదా, హై ప్రోటీన్ చేపల మేత అయితే మీరు వేసుకోవచ్చు. హై ప్రోటీన్ చేపల మేత ఎలాగంటే మీరు వాడే ఫుడ్ ఉంటుంది కదా, వెనకాల ప్యాకెట్ కొనేటప్పుడు తిప్పి చూస్తే వాటికి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా. మామూలు బిస్కెట్ ప్యాకెట్ కొన్నా, లేస్ ప్యాకెట్ కొన్నా ప్రోటీన్ అనేది 30% ఎక్కువ ఉండాలి, అంతే. మీరు ఇంకేం అక్కర్లేదు. ఇంకా నా వీడియోస్ అయితే చూసి అందరూ చక్కగా కామెంట్స్ అయితే పెడుతున్నారు, మీరు పెట్టుకున్నారు కాస్త నేను చెప్పిందాన్ని విని నాకు కూడా కామెంట్స్ అనేది పెట్టారు. నేను వాటి మీద వీడియోస్ అయితే చేశాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు పెట్టుకోవచ్చు కామెంట్, నేను వీడియో చేస్తాను ఖచ్చితంగానే. ఇంకొంటాను గాయస్, బాయ్. ప్లీజ్ లైక్ చేయండి.